జీవీఎస్కే న్యూట్రాస్యూటికల్స్ ఆరోగ్య శ్రేయోభిలాషులందరికీ నమస్కారం. మీ డాక్టర్ కిషోర్ కుమార్. కిందటి ఎపిసోడ్లో మినరల్ లేని వాటర్ వల్ల వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలు ఏంటో తెలుసుకుందాం. ఈరోజు ఆ వాటర్ని ఏ విధంగా చెక్ చేయాలి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. వాటర్ యొక్క టీడీఎస్ని మనం తెలుసుకోవాలంటే దీన్ని T D S total dissolved salts meter అంటాం. దీని ఖరీదు వచ్చేసరికి నూట యాభై నుంచి రెండు వందల యాభై మాత్రమే ఉంటుంది. ఈ మీటర్తో కనుక వాటర్ని మనం తాగేటటువంటి వాటర్ని ఒకసారి చెక్ చేసి అది యాభై కంటే కనుక టీడీఎస్ వాల్యూ తక్కువ కనుక ఉంటే ప్రమాదకరం అని మనమే గుర్తించాలి. నూట యాభై నుంచి రెండు వందల యాభై కనుక ఉంటే మంచిది అనేటువంటిది మనం గుర్తించాలి. అంటే ఎలా చెక్ చేయాలి అనేటువంటి దాన్ని మీకు చూపిస్తాను. ఇది యాక్చువల్గా మనం ఒక ఆర్ఓ ప్లాంట్ నుంచి తీసుకున్నటువంటి వాటర్. దీని టీడీఎస్ ఎట్లా ఉందో చూద్దాం. దీని టీడీఎస్ చూస్తే ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ ఉంది. అంటే ఇది తాగడానికి పనికిరాదు అన్న విషయం కిందటి ఎపిసోడ్ చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది. సో మరి ఇరవై నాలుగు ఉంటే టీడీఎస్ ఇది తాగడానికి పనికిరాదు అని అంటున్నాం కదా. ఇదే కనుక ఒకవేళ మనం దీంట్లో ఈ ఎలక్ట్రాన్స్ అనేటువంటిది పాసింగ్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంటే దీంట్లో ఎనర్జీ లేదు అన్న విషయాన్ని కూడా మనం ప్రూవ్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు ఒక లైవ్ కరెంట్ వైర్ని మనం దీంట్లో పెట్టి చూద్దాం. మీరు బల్బును కనుక చూస్తే మీరు చూడండి, ఎలిగి ఎలగనట్టుగా ఉంది. అంటే దీంట్లో డిజాల్వ్స్ మినరల్స్ లేవు కాబట్టి ఈ బల్బు కూడా ఎట్లా అంటే ఇటువంటి ఎనర్జీ లేని వాటర్ని, మినరల్స్ లేని వాటర్ని మనం తాగుతున్నాం అన్నమాట. ఇప్పుడు ఇదే వాటర్లో మనం సాల్ట్ యాడ్ చేసి చూద్దాం. అంటే ఈ సాల్ట్స్ సెలటిక్ సాల్ట్స్ అంటాం. సెలటిక్ సాల్ట్ అనేటటువంటిది అరవై నాలుగు కంటే ఎక్కువ ఒక మినరల్స్ ఉన్నటువంటి సాల్ట్. దీన్ని చాలా ఒక చిటికెడు వేసి మనం చూస్తే కనుక ఎక్కువ కూడా అక్కర్లేదు. ఇప్పుడు చూడండి, బల్బుని కనుక మనం చూసుకుంటే ఎంత బ్రైట్గా వెలిగిందో చూసారా? అంటే ఈ మినరల్స్ అసంతృప్త ద్రావణం అనాలి. ఇందాకడ ఉన్న దాన్ని అసంతృప్త ద్రావణం అనాలి. ఎప్పుడైతే సాల్ట్ మనం యాడ్ చేసామో మినరల్స్ ఉండటం వల్ల లైట్ ఎలా వెలిగిందో చూసారా? అంటే మీకు ఇప్పుడు ఒకటి అర్థమైపోయి ఉండొచ్చు, మనందరం సాల్ట్ కలుపుకుని తాగాల వాటరు? సాల్ట్ కలుపుకుని అయితే తాగం కదా. కాబట్టి ఈ సమస్యకి పరిష్కారం ఏంటి? ఆర్ఓ వాటర్ నుంచి వచ్చే వాటర్ తాగాల్సిందే. ఒకవేళ సార్ మేము మాకు ఆర్ఓ వాటర్ సప్లై చేసిన వ్యక్తి పిలిపించి మేము టీడీఎస్ లెవెల్స్ని పెంచేస్తాం సార్ అని అన్నారనుకో, అది ఇంకా పెద్ద ప్రమాదం. ఎందుకనంటే మన ఇన్పుట్ వాటర్లో ఈ యొక్క హాని చేసేటటువంటి మినరల్స్ ఉంటాయేమో మనకు తెలీదు. కాబట్టి మనం ఆర్ఓ వాటర్ నుంచి వచ్చే వాటరు లెస్ దాన్ ఫిఫ్టీనే ఉండాలి. సార్ మీరు క్వశ్చన్ మీరే వేస్తున్నారు, సమస్యను పెద్ద చేస్తున్నారు, మరి ఏంటి దీనికి పరిష్కారం అని అంటే, ఇవాళ మన కమర్షియల్గా వాటర్ బాటిల్ మార్కెట్లో దొరికేటటువంటి వాటర్ బాటిల్ మీద ఏమని రాస్తున్నారు? యాడెడ్ మినరల్స్, విత్ మినరల్స్ అని చెప్తా ఉన్నారు. అంటే యాడెడ్ మినరల్స్ విత్ మినరల్స్ అని అంటే ఆర్ఓ వాటర్నే తీసుకుంటున్నారు, దాంట్లో మినరల్స్ యాడ్ చేస్తున్నారు. మనం కూడా మినరల్స్ ఎందుకు యాడ్ చేసుకోకూడదు? వాళ్ళు మినరల్ వాటర్ని ఒక ట్వంటీ లీటర్స్ can ఏమో ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు, మినరల్ వాటర్ అని అదే ఒక లీటర్ వాటర్ని ఇరవై రూపాయలకు అమ్ముతున్నారు. అప్పుడైనా మనం ఆలోచించాలి కదా, ఈ లీటర్కి ఆ ఇరవై లీటర్లకి తేడా ఏంటి అనేది. మరి ఇచ్చేటప్పుడు కూడా ఇరవై లీటర్ల ఖరీదు ఎంత అవుతుంది? ఒకవేళ దాంట్లో మినరల్స్ ఉంటే ఇరవై లీటర్ల బబుల్ can ఎంత అవ్వాలి? అది ఎందుకు మిస్ అవుతున్నాం మనం? ఆ లాజిక్ ఎందుకు మిస్ అవుతున్నాం మనం? మనమే వెళ్ళి ఇరవై రూపాయలు పెట్టి ఇరవై లీటర్ల క్యాను కొనుక్కుంటున్నాం. మనమే వెళ్ళి మినరల్ వాటర్ అని చెప్పి ఇరవై రూపాయలు పెట్టి ఒక లీటరే కొనుక్కుంటున్నాం. దీనికి తా దీనికి దానికి తేడా ఏంటనేది కనీసం ఒక్క నిమిషం ఆలోచించాలి కదా, లాజిక్ ఆలోచించాలి కదా. అంటే దీంట్లో మినరల్స్ ఉన్నాయి కాబట్టి లీటర్ ఇరవై రూపాయలు, దాంట్లో మినరల్స్ లేవు కాబట్టి ఇరవై లీటర్లు ఇరవై రూపాయలు. సో ఆ మినరల్స్ యాడ్ చేసుకునే తెలివితేటలు మనకు లేవా? అసలు ఆ మినరల్స్ ఎక్కడ దొరుకుతాయి అనే దాని గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. ఇప్పుడు అదే వాటర్ని మనం ఇంకొక దాంట్లో తీసుకుందాం. ఇందాక చూసినట్టుగా ఒక ఆర్ఓ వాటర్ ప్లాంట్ నుంచి తీసుకున్నటువంటి దాన్ని మనం తీసుకుని జీవీఎస్కే వాళ్ళు ఒక ప్రోడక్ట్ చేశాం. ఇదేంటంటే స్వచ్ఛ హెచ్ టూ ఓ, స్వచ్ఛ హెచ్ టూ అనే దాన్ని చేసాం. ఏమీ లేదు, మీ ఆర్ఓ వాటర్ ఏదైతే మినరల్స్ని తీసేస్తుందో ఆ మినరల్స్ని దీంట్లో పెట్టాం. అంటే మన హెల్త్కి ఏవే మినరల్స్ అవసరము అనేటటువంటివి కొన్ని మినరల్స్ దీంట్లో ప్యాక్ చేయడం జరిగింది.
ఒక రెండు గ్రాముల్ని ఇరవై లీటర్లలో కనుక కలిపితే ఇరవై లీటర్లు కూడా మీకు మినరల్ వాటర్ అవుతుంది. అంటే ఒక లీటర్ని ఇరవై రూపాయలు కొనుక్కుంటారా, ఇరవై లీటర్లని ఇరవై రూపాయలు కొనుక్కుంటారా అనేటటువంటిది ఒక్కసారి ఆలోచించాలి. మినరల్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు దీన్ని మనం చెక్ చేసి చూద్దాం. ఇప్పుడు దీన్ని ఒక పించ్ ఆఫ్ ఇది వేద్దాం. వేసినప్పుడు మనకి ఏమవుతుంది? ఫస్ట్ దీన్ని టీడీఎస్ చూద్దాం. ఇందాక మనకు ట్వంటీ ఫోర్ వచ్చింది కదా, ఇప్పుడు ఎంత వస్తుందో చూద్దాం. చూడండి, టూ ట్వంటీ సిక్స్ వస్తుంది. అంటే మినరల్స్ ఆర్ఓ ప్లాంట్ ఏమో కంప్లీట్గా మినరల్స్ తీసేసి ఇరవై నాలుగు తీసుకొచ్చింది. మనం కమర్షియల్గా మార్కెట్లో సప్లై చేసే వాటర్ లాగా మనం మనం యాడ్ చేసాం. వాడు మినరల్స్ యాడ్ చేసి లీటర్ ఇరవై రూపాయలకు అమ్ముతున్నాడు. మనం ఒక ప్యాకెట్ కొనుక్కుని మన ఆర్ఓ వాటర్లో మనం యాడ్ చేసుకుంటున్నాం మనం. సో ఇది రెండు వందల టూ ట్వంటీ సిక్స్ రెండు వందల ఇరవై ఆరుకు వచ్చింది. ఇప్పుడు దీంట్లో కూడా చెక్ చేద్దాం. మరి కరెంటు మినరల్స్ అన్నీ కూడా రెండు వందల ఇరవై ఆరుకు వచ్చింది కాబట్టి మనకు ఇప్పుడు ఎలా ఉందనేది చూద్దాం. చూడండి, చూశారు కదా, అంటే ఇరవై నాలుగు టీడీఎస్ ఉన్నప్పుడు బల్బు ఏమీ ఎలగలేదు, రెండు వందల ఇరవై ఆరు ఉన్నప్పుడు చక్కగా వెలుగుతుంది. ఇంకా ఐదు వందలకి వెళ్తే ఇంకా వెలుగుతుంది, కాకపోతే టేస్ట్ మారిపోతుంది. కాబట్టి మనం ఈ WHO వాళ్ళు కూడా రికమెండ్ చేసేది ఏంటంటే నూట యాభై నుంచి రెండు వందల యాభై ఉన్నటువంటి వాటర్ మంచిది అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకు మార్కెట్లో దొరికేటటువంటి ఈ మినరల్ శాచెట్ని కనుక మనం కొనుక్కునేటటువంటి మినరల్ ఆర్ఓ వాటర్ ఏదైతే ఉందో ఆ ఆర్ఓ వాటర్లో కనుక కలుపుకుంటే మనం కోల్పోయినటువంటి తీసేసి ఆర్ఓ ప్లాంట్ తీసేసినటువంటి మినరల్స్ మళ్ళీ మనం యాడ్ చేసుకోవటం వల్ల మనం ఈ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. సో వచ్చే వారం మరికొంత ఇన్ఫర్మేషన్తో వాటర్ మీద మరిన్ని వీడియోస్ చేసి మీకు ఒక వాటర్ పైన మంచి అవగాహన వచ్చే వరకు మా ప్రయత్నం ఇలాగే కొనసాగిస్తుంటాం. నమస్కారం, చూస్తూనే ఉండండి. మీ డాక్టర్ కిషోర్ కుమార్.